Hi everyone, Koratala Siva దర్శకత్వంలో Jr NTR హీరోగా నటించిన పాన్ ఇండియా సినిమా Devara విడుదలకు ఇంకొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ శుక్రవారమే ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున Devara Cinema విడుదల కానుంది. దీంతో ఇప్పటికే చిత్ర యూనిట్ జోరుగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తుంది. హీరో NTR తో పాటు డైరెక్టర్ కొరటాల శివ, సంగీత దర్శకుడు Anirudh Ravichander ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. హిందీ ప్రమోషన్స్లో హీరోయిన్ janhvi kapoor కూడా పాలు పంచుకుంటోంది. హైదరాబాద్లో ఆదివారం జరగాల్సిన ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు కావడంతో అభిమానుల అందరినీ ఆ నిరాశ నుంచి బయటపడేసేందుకు ప్రమోషన్ కార్యక్రమాలను చిత్ర యూనిట్ మరింత పెంచేసింది. ఒక రకంగా చెప్పాలంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగితే వచ్చే క్రేజ్ కంటే రద్దు కావడంతోనే ఎక్కువ క్రేజ్ వచ్చిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా Devara Promotions అయితే బాగానే జరుగుతున్నాయి. మరోవైపు తారక్ అభిమానులు కూడా Devara ప్రమోషన్స్లో పాలు పంచుకుంటున్నారు. జూనియర్ NTR కు ప్రపంచవ్యాప్తంగా భారీగా అభిమానులున్న సంగతి తెలిసిందే. యంగ్ టైగర్ సినిమా వస్తుందంటే చాలు అభిమానులకు అదొక పెద్ద పండుగనే చెప్పుకోవాలి. సినిమాకు సంబంధించిన వార్తలతో సోషల్ మీడియాను షేక్ చేస్తుంటారు అభిమానులు. Devara చిత్రం చాలా రోజులుగా ట్రెండింగ్లో కొనసాగుతుండడానికి ఫ్యాన్స్ మాస్ ప్రమోషన్సే కారణం. సాధారణంగా సినిమా నుంచి విడుదలయ్యే ప్రచార చిత్రాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అభిమానులు హంగామా చేస్తుంటారు. కానీ వీరాభిమానులు మాత్రం తమ అభిమానాన్ని అంతకు మించి అనేలా చాటుకుంటుంటారు. తమ హీరోపై అభిమానం చాటుకునే క్రమంలో తమ క్రియేటివిటీని వాడుతుంటారు. ప్రచార చిత్రాలకు తమదైన ఎలివేషన్స్ జోడించి ప్రమోషన్స్ చేస్తూ సోషల్ మీడియాను పిచ్చెక్కిస్తుంటారు. తాజాగా Devara Cinema విషయంలోనూ తారక్ అభిమానులు అదే చేస్తున్నారు. Devara నుంచి చిత్ర యూనిట్ రెండు ట్రైలర్లను విడుదల చేసిన సంగతి తెలిసిందే. రెండు ట్రైలర్లలో కూడా సముద్రంలోని సొరచేపల సీన్స్ హైలైట్గా నిలిచాయి. సొరచేపపై NTR స్వారీ చేస్తుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఈ సీన్స్ చూసి ఫ్యాన్స్కి అయితే గూస్ బంప్స్ వచ్చాయనే చెప్పుకోవాలి. తాజాగా ఈ సీన్స్కు ఫ్యాన్స్ తమ క్రియేటివిటీని జోడించారు. సముద్రంలో సొరచేపల నడుమ NTR Devara పోస్టర్లను ప్రదర్శించారు. పోస్టర్లపై జై NTR, Man of Masses అంటూ రాసి ఉండడాన్ని కూడా గమనించవచ్చు. ఈ వీడియో తారక్ ఫ్యాన్స్తో పాటు సాధారణ ఆడియన్స్కు కూడా బాగా నచ్చేసింది. ఈ వీడియోను చూశాక వీరాభిమానులకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి. ప్రమోషన్స్లో భాగంగా ఫ్యాన్స్ క్రియేట్ చేసిన ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. NTR అభిమానులు తమ హీరోపై ఇలా ప్రత్యేకంగా అభిమానాలను చాటుకోవడం ఇది కొత్తేం కాదు. గతంలో ట్రిపుల్ ఆర్ రిలీజ్ సమయంలోని ఏకంగా విమానాలతో ప్రమోషన్స్ చేసిన తారక్ అభిమానులు తమ హీరోపై ప్రత్యేక అభిమానం చాటుకున్నారు. ఇక ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో భారీగా బిజినెస్ జరిగింది. ట్రేడ్ లెక్కల ప్రకారం నైజాంలో నలభై నాలుగు కోట్లు, సీడెడ్లో ఇరవై రెండు కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని అన్ని ఏరియాలను కలిపి నలభై ఆరు పాయింట్ ఐదు ఐదు కోట్ల బిజినెస్ జరిగింది. ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ మూవీకి నూట పన్నెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల బిజినెస్ జరిగినట్లు ట్రేడ్ వర్గాలు తెలిపాయి. యంగ్ టైగర్ NTR నటించిన Devara మూవీకి దేశవ్యాప్తంగా కూడా మంచి డిమాండ్ ఉంది. దీంతో ఈ సినిమాకు కర్ణాటకలో పదహారు కోట్లు, తమిళనాడులో ఆరు కోట్లు, హిందీలో ఇరవై కోట్లు, కేరళలో ఒక కోటి, ఓవర్సీస్లో ఇరవై ఏడు కోట్ల బిజినెస్ జరిగింది. దీంతో ఈ మూవీకి ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయిలో నూట ఎనభై రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల వ్యాపారం జరిగింది. దీంతో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా నూట ఎనభై నాలుగు కోట్ల షేర్ వసూలు చేస్తేనే హిట్ స్టేటస్ను సొంతం చేసుకుంటుంది. ఇది ఇలా ఉండగా NTR కెరీర్లోనే అత్యధిక బిజినెస్ చేసుకున్న సోలో చిత్రాల జాబితాలో ఇది మొదటి స్థానానికి చేరుకుంది. ఓవరాల్గా టాలీవుడ్లో అత్యధిక బిజినెస్ చేసిన సినిమాల్లో తొమ్మిదో స్థానానికి చేరుకుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.